Hello guys, welcome back to our channel. Karivepaku rice preparation కోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి కారానికి తగినన్ని ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని వేపుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి వాష్ చేసి పక్కన పెట్టుకున్న కరివేపాకుని వన్ కప్పు వరకు యాడ్ చేసుకొని క్రిస్పీగా వచ్చే వరకు వేపుకోవాలి. ఈ విధంగా మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కరివేపాకు క్రిస్పీగా వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాం. కరివేపాకు రైస్ కోసం టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పల్లీలు, క్యాష్యూస్ యాడ్ చేసుకొని వేపుకోవాలి. ఈ విధంగా వన్ వన్ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, క్యాష్యూస్ యాడ్ చేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని వేపుకుందాం. ఇది కొద్దిగా వేగిన తర్వాత కచ్చా పచ్చాగా దంపుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పొడిని కూడా యాడ్ చేసుకొని వన్ మినిట్ అలా కలుపుకోవాలి. ఈ విధంగా వన్ మినిట్ కలుపుకున్న తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు కరివేపాకు రైస్ రెడీ అయిపోతుంది. సో చూశారు కదా, మనకి కరివేపాకు రైస్ చాలా ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.